తెనాలిలో జరిగిన పాస్టర్ల అసోసియేషన్ సమావేశంలో ఏడవ దఫా ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. The Tenali town pastors great support and full helping association సమావేశం శనివారం సాయంత్రం అసోసియేషన్ ప్రధాన కార్యాలయంలో జరిగింది. అసోసియేషన్ అధ్యక్షులు బ్రదర్ ఆనందన్న అధ్యక్షత వహించారు. పట్టణంలోని కొంతమంది పాస్టర్ల కుటుంబాలకు సుమారు పదిహేను వందల రూపాయల ఖరీదు కలిగిన ఇరవై ఆరు కిలోల రైస్ బ్యాగులు ఏడవ దఫా ఉచితంగా పంపిణీ చేశారు. పదిహేడు కుటుంబాలకు లబ్ధి చేకూరుతున్నట్లు తెలిపారు. అధ్యక్షుడు బ్రదర్ ఆనందన్న మాట్లాడారు. ప్రతి నెల ఈ ఉచిత బియ్యం పంపిణీ సేవ కార్యక్రమాలు కొనసాగిస్తున్నట్టు తెలిపారు. భవిష్యత్తులో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. పాస్టర్ల గౌరవ వేతనం ఐదు వేల నుండి పదివేల రూపాయల వరకు పెంచి ప్రతి నెల వారి ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పాస్టర్లకు ఆరోగ్య బీమా, ఉచిత ప్రయాణ సౌకర్యం, పాస్టర్ల క్వార్టర్స్ నిర్మించాలని కోరుతూ తయారు చేసిన నివేదికను ప్రభుత్వానికి అందిస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో అసోసియేషన్ సభ్యులు P Ratnakumari, pastor G Dayarao, N Kiran, G Subhashini, N Jyothi, S Terama, Bhimarao, Eben, F Apra పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోకి వచ్చాము. The Tenali town pastors great support and full helping association సమావేశం జనవరి నెల సమావేశం ఈరోజు జనవరి నెల చివరి రోజు ముప్పై ఒకటో తారీఖు శనివారం సాయంత్రం ఘనంగా జరిగింది. అసోసియేషన్ ద్వారా కొన్ని కార్యక్రమాలు మేము తీర్మానం చేయడం జరిగింది. పాస్టర్లకి గౌరవ వేతనం ఇంకా మరి చాలామంది ఉన్నారు రాష్ట్రంలో, కానీ నాలుగు వేల చిల్లర మాత్రమే మొన్న వచ్చినాయి. అలా కాకుండా అందరూ అప్లికేషన్లు పెట్టుకోవడానికి ఆ శాటిలైట్ ఓపెన్ చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలాగే ప్రతి నెల పదివేల రూపాయలు చేసి నెలసరిగా దైవజనులకు ఇవ్వాలని మేము ప్రత్యేకంగా ఈ అసోసియేషన్లో మాట్లాడటం జరిగింది. అలాగే దైవజనులకు ఉచిత ప్రయాణం, పాస్టర్ గారు ఎక్కడికైనా వెళ్ళాలంటే వారికి టికెట్ లేకుండా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని, ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని, ఇంకా పాస్టర్స్ క్వార్టర్స్ కూడా నిర్మించాలని, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని మనసారా కోరుకు. ఈరోజు ప్రతి నెల కొంతమంది దైవజనులకు ఇస్తున్నట్లుగానే ఈరోజు కూడా జనవరి నెలలో కొంతమంది తెనాలిపట్నంలో ఘనంగా సేవ చేస్తున్న దైవజనుల కుటుంబాలకు ఈరోజు ఇరవై ఆరు కిలోల బియ్యం సుమారు పదిహేను వందల రూపాయలు ఖరీదు కలిగినవి ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. మరి పదిహేడు మందికి మా అసోసియేషన్ ద్వారా లబ్ధి చేకూర్చడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. రాబోయే కాలంలో కూడా దైవజనులకు, పాస్టర్ గారులకు ఇంకా ఎన్నో మేలులు చేయాలని, నిత్యావసర వస్తువులు, వారికి ఏదైనా అనారోగ్యాలు ఉన్నప్పుడు ఆదుకోవటం, ఇవన్నీ కూడా the Tenali town pastor great support full helping association ద్వారా కార్యక్రమాలు జరుగుతాయని ఈరోజు పాల్గొన్నటువంటి అసోసియేషన్ మరి కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు దయారావు గారికి, అలాగే కిరణ్ గారు, వారి కుటుంబాలకు, పాస్టమ్మ గారులకి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సహకరించిన మా ఏసై ప్రార్థన కూడా దైవజనురాలు, అలాగే మా యొక్క కుటుంబ సభ్యులకు కూడా, అసోసియేషన్ సభ్యులకు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎస్ న్యూస్ ఛానల్ వారికి కూడా నాకు వందనాలు, నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ నా మాటలు
గారికి దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి అనేక మందికి ఇలాగున ఇంకా దినదినాభివృద్ధి పొంది అనేక మంది సేవకులకు సహాయం చేయాలని మా ప్రార్థన.
ఆనందాన్న.
అలా ఆనందాన్ని జ్ఞాపకం చేసుకోవాలని, మరి ఈ మినిస్ట్రీని కూడా దేవుడు అంచెలంచెలుగా ఎదిగి ఫలించేటట్లుగా చేయాలని అడుగుతూ ప్రార్థిస్తున్నాం.